Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నానండి. రియల్ పట్టు శారీ లుక్ ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే sarees Quality అయితే చాలా చాలా బాగుంది. నేనైతే ప్రతి ఒక్క శారీని కూడా 100% రికమెండ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచి కలెక్షన్ అండి, ఆషాఢం స్పెషల్ అనుకోవచ్చు. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు వెంటనే పర్చేసుకోవచ్చు, ఎందుకంటే స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో మనకి పూజలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి సో ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు ఏదైనా నచ్చితే వెంటనే పర్చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి sarees అన్ని కూడా, మంచి తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయండి. సో వాటన్నిటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి చూడండి. ఇంకా నేను పెట్టుకున్న ఈ జ్యువెలరీ సెట్ ఉంది కదా, ఇది meesho నుండే పర్చేసాను. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుందండి. మంచి స్టోన్స్ తో వస్తుంది ఇలా. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి సపరేట్ గా తీసుకున్నాను. ఇలా కంప్లీట్ స్టోన్స్ తోని బుట్టాలు అయితే ఇచ్చారండి. సో ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అండి, meesho నుండే పర్చేసాను. ఎంత బాగుందో చూడండి అసలు. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ గా డిజైన్ చేశారండి. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఇలా కంప్లీట్ గా మల్టీ కలర్ కాంబినేషన్ తోని ఇలా వర్క్ అనేది అయితే ఇచ్చారు. అసలు ఎంత బాగుందంటే అసలు ఇలాంటిది మనకి ఓన్లీ ఫ్యాబ్రిక్కే మినిమం 1000 రూపీస్ అయితే ఉంటుందండి. అలాంటిది జస్ట్ 700 రూపీస్ చేంజ్కే మనకి ఇలాంటి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందంటే మనం హ్యాపీగా తీసుకోవచ్చు అండి. ఇందులో ఇంకా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. సో నేనైతే పింక్ కలర్ తెప్పించాను. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ మీ గురించి చెప్తే మీరు షాక్ అయిపోతారండి రియల్గా. ఇది నేను meesho అంటే పర్చేసాను. సో డీటెయిల్గా చెప్తాను మీకు దీని గురించి. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే అసలు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. మీకు కనుక నచ్చితే వెంటనే ఫుల్ సెట్ మీరు తీసేసుకోవచ్చు అండి. శారీ, బ్లౌజ్, ఇంకా ఈ జ్యువెలరీ సెట్, ఇంకా ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా meesho నుండే. సో కంప్లీట్ సెట్ అంతా కూడా మీరు పర్చేసుకొని డైరెక్ట్గా మీరు ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి డైరెక్ట్ కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. అంత బాగున్నాయి అన్నీ కూడా. సో అన్నీ కూడా 100% రికమెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ ఉంది కదా, ఈ శారీ గురించి చెప్తాను. అసలు ఎంత బాగుందంటే శారీ, దీని గురించి నేను ఏమీ చెప్పాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళేసి మీరు పర్చేసుకోవచ్చు. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. అసలు రియల్గా షాక్ అయిపోయానండి. ఇలాంటివి మనకి ఇప్పుడు చాలా వస్తున్నాయి sarees. బట్ ఏంటంటే మంచి ప్యూర్ క్లాత్ అంటే మంచి డిజైన్ ఇలానే వస్తున్నాయండి. బట్ అవి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటున్నాయి. బట్ అందులోనే చాలా తక్కువ ప్రైస్లోనే ఇలా డిజైన్ చేశారు. అసలు ఇది కూడా క్వాలిటీకి ఏ మాత్రం తీసిపోకుండా చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి కంప్లీట్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఎంత బాగుందో చూడండి అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే. సో మీకు క్లాత్ దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, తెలుస్తుంది కదా ఎంత బాగుందో. సో దీనిపైన అంతా కూడా మనకి ఇలా జరీతోని బూటీస్ వచ్చాయి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలా బూటీస్ అనేవి అయితే వచ్చాయండి. సో ఇలా జరీ బూటీస్ వస్తే ఇంకా కింద బార్డర్ చూసినట్టయితే అసలు ఎంత బాగుందో.
చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. సో రియల్గా చెప్పాలంటే ఇలాంటి డిజైన్లో నేను ఇప్పుడు ప్రజెంట్గా బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కదా అనేసి నేను ఒక శారీ అయితే తీసుకున్నానండి ఎగ్జిబిషన్లో. సో అది డార్క్ క్రీమ్ షేడ్లో ఉంటుంది, ఇలానే బార్డర్ వచ్చింది. బట్ దీనికి దానికి డిఫరెన్స్ అయితే ఉంది. అది నేను ఆల్మోస్ట్ ఒక 4000 అలా పెట్టేసి కొన్నానండి. బట్ ఇది మనకి ఇంత తక్కువ ప్రైస్లోనే ఇంత మంచి క్వాలిటీతో ఉందండి. అసలు ఆ శారీకి ఇది ఏమాత్రం తీసిపోకుండా ఉంది, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. మీరైతే అసలు ఏమీ ఆలోచించకుండా పర్చేసుకోవచ్చండి, అంత బాగుంది శారీ. చూస్తున్నారు కదా. సో పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు, కింద వచ్చేసి ఇలా మంచి బార్డర్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మనకి ప్యూర్ దానికి దీనికి డిఫరెన్స్ వచ్చేసి ఇక్కడ కొంచెం తెలుస్తుందండి. బట్ నేను తీసుకున్న శారీకి ఇలా రాకుండా కొంచెం వేరే వస్తుంది. సో ఇలా అయితే ఉంది. అసలు చాలా చాలా బాగుందండి శారీ అయితే. దీనికి పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. కంప్లీట్ జరీతోని మల్టీ కలర్ కాంబినేషన్ తోని ఇలా ఇచ్చారు. అలానే మంచి టర్జెస్ అయితే ఇచ్చారండి. సో ఇంకా నీ వేసుకునే బ్లౌజ్ చూసారు కదా, ఎంత బాగా సెట్ అయిందంటే ఈ పింక్ మనకి పింక్ లో చాలా షేడ్స్ అయితే ఉంటాయి కదా, బట్ ఇదైతే పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. డైరెక్ట్ గా మనం ఇలా రెడీ అయిపోయి ఫంక్షన్స్ కి అలా వెళ్ళొచ్చు, అంత బాగుంది టోటల్ సెట్ అంతా కూడా. సో నేనైతే శారీని 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోండి, ఫుల్ సాటిస్ఫై అవుతారండి, అస్సలు మీరు డిసప్పాయింట్ అవ్వరు. మరీ మరీ చెప్తున్నా, మీ అందరికి కూడా తెలుసు కదా, అంత బాగుందండి శారీ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఎంత బాగుందో చూడండి అసలు ఈ శారీ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. యాక్చువల్గా నేను ఆర్డర్ చేసేటప్పుడు అనుకున్నాను ఎలా వస్తుందో ఏమో, సిల్క్ ఫ్యాబ్రికే కానీ జస్ట్ నార్మల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందో ఏమో అనేసి అనుకున్నాను, కానీ ఇంత బాగా వస్తుంది అనేసి అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎంత బాగుందో చూడండి. వేసుకున్న బ్లౌజ్ కూడా దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో ఇలా మనకి పైన వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డర్ ఇచ్చారండి. ఇక్కడ మనకి గ్రీన్ అండ్ ఇంకా పింక్ తోని వస్తుంది బార్డర్. మిగతా శారీ అంతా కూడా చూడండి, ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి. ఇది ఎంత ఫాలింగ్ ఉందంటే రియల్ పట్టు sarees ఎంత ఫాలింగ్ లో ఎంత స్మూత్ గా అయితే ఉంటాయో లైట్ వెయిట్ లో సేమ్ అలానే ఉందండి. సో ఇక్కడ చూడండి, మనము కంప్లీట్ సిల్వర్ అండ్ ఇంకా మనకి గోల్డ్ జరీతోని ఇలా డిజైన్ అయితే ఇచ్చారండి. ఇలా వస్తుంది. దీనిపైన డిజైన్ చూసారు కదా, ఇలా వస్తుందండి. కంప్లీట్ జరీతో వస్తుంది. కింద వచ్చేసి ఇలా ఉంటుంది. సో జస్ట్ ఇలా వేసుకొని చూపిస్తున్నాను చూడండి మీరు శారీ వచ్చేసి ఎంత బాగుందో. సో సింపుల్గా మీరు ఫంక్షన్స్కి అలా డైరెక్ట్గా కట్టుకొని వెళ్ళొచ్చండి, అంత బాగుంది శారీ అయితే. సో దీన్ని కంప్లీట్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది వచ్చేసి సింగిల్ లేయర్ అండి. సింగిల్ లేయర్లో శారీ మనకి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ sarees మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా అసలు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో. సో అలాంటివి మనకి meesho లో కూడా దొరుకుతున్నాయండి. మీరు హ్యాపీగా స్టాక్ అనేది అయిపోక ముందే వెంటనే పర్చేసుకోండి. సో శారీ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి మనకి డిజైన్ ఉంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఎంత బాగుందో చూడండి, ఇలా వస్తుంది మనకి పళ్ళు పాట అంతా కూడా కంప్లీట్ జరీతోనైతే ఇచ్చారు. చాలా బాగుందండి పళ్ళు పాటు. సో రియల్ పట్టు sarees ఉన్నట్టే ఉందండి సేమ్. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది, కంప్లీట్ జరీతోని మనకి ఇలా వస్తుందండి, వీవింగ్ వస్తుంది. ఇంకా టూ సైడ్స్ మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే మనకి చింగుళ్ళల్లో కూడా చాలా ఫాలింగ్లో ఉంటుంది ఈ క్లాత్. సో చాలా లైట్ వెయిట్లో చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ శారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే రియల్గా చెప్తున్నాను, ఆషాఢంలో మీకోసం స్పెషల్గా తెప్పించాను. ఇంకా చాలా చాలా వస్తాయండి పట్టు sarees అయితే. సో ఇదైతే ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. మంచి పర్పుల్ పైన మనకి ఇలా జరీతోని వీవింగ్ వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ అయితే అసలు చాలా బాగుందండి. చూడండి, శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. సో పర్పుల్ కలర్ పైన మనకి ఇలా జరీతోని బూటీస్ వస్తాయి, ఇలా వస్తుంది. క్లాత్ కూడా చూడండి అసలు Quality మీకు సింగిల్ లేయర్లో చూపిస్తాను ఒకసారి. ఇది సింగిల్ లేయర్ అండి. సింగిల్ లేయర్లో ఇలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ కోటా ఫ్యాబ్రిక్ టైప్ అయితే ఉంటుంది, బట్ చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్లో ఇంతకుముందు మీకు చాలా sarees అయితే తెప్పించాను, అన్నీ కూడా బాగున్నాయండి. సో ఇది చూడండి, కింద వచ్చేసి మనకి ఇలా కంప్లీట్ జరీతోని వీవింగ్ వస్తుంది. ఇక్కడ లైట్ గ్రీన్ అండ్ ఇంకా పింక్ బ్లూ కలర్ కాంబినేషన్ తోని ఇలా అయితే ఇచ్చారు. కింద వచ్చేసి బార్డర్ మనకి ఇలా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు ఈ కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ Quality అయినా కానీ ఎక్సలెంట్గా ఉందండి. సో పైన వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో దీనికి చూడండి బ్లౌజ్ పీస్ వచ్చేసి సారీ ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు మనకి ఇలా అయితే ఇచ్చారు. షార్ట్ లెంత్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు చాలా బాగుంటుందండి. పర్పుల్ అండ్ ఇంకా మనకి లావెండర్ కలర్ అయితే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది స్టిచ్ చేయించుకొని మీ శారీ కట్టుకోండి. రియల్గా చెప్తున్నాను, అందరూ అడుగుతారండి ఈ శారీ ఎక్కడ తీసుకున్నారు, చాలా బాగుంది అంటారు. అలా ఉందండి శారీ అయితే. సో మిస్ చేసుకోకండి, మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్. ఇంకా నేను ఈ బ్లౌజ్ పైన మీకు లుక్ తెలియట్లేదు కానీ ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ని మీరు స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకోండి, అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుందండి శారీ అయితే.
కంప్లీట్గా మనకి ఇలానే వస్తుంది శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంది. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోండి. స్టాక్ అనేది చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. సో మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇప్పుడు మనకి ఆషాఢ మాసం ఇంకా శ్రావణ మాసం ఉంది కాబట్టి సో చాలా ఫాస్ట్గా స్టాక్ అనేది అయితే అయిపోతుంది. మీకు నచ్చితే తొందరగా కొనుక్కోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. పట్టు sarees అనగానే వీడియోలో కంపల్సరీ ఇలాంటి sarees ఒక్కటైనా చూపిస్తాను నేను, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. మంచి కాంజీవరం టిష్యూ శారీ, సింగిల్ కలర్లో ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది శారీ. లైట్ గోల్డ్ షేడ్ అండి, చాలా లైట్ గోల్డ్ షేడ్లో మనకి ఇలా డిజైన్ ఇచ్చారు. ఈ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. పైన బార్డర్ వచ్చేసి ఇలా జరీతోని వస్తుంది. సో కింద వచ్చేసి ఇలా మనకి జరీతోని, పైన కింద సేమ్ బార్డర్ ఉంటుందండి. సింగిల్ లేయర్లో చూడండి, ఇది వచ్చేసి సింగిల్ లేయర్లో మనకి శారీ వచ్చేసి ఇలా ఉంది. ఎంత బాగుందో శారీ చూస్తున్నారు కదా. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది, షార్ట్ లైన్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూసారు కదా. సో ఇలా మంచి బ్లౌజ్ పీస్ అనేది అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా ఒకసారి చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలానే డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి ఇది. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చండి. చాలా బాగుంది శారీ అయితే. మంచి ఫంక్షన్స్కి అలా కట్టుకున్నట్టయితే మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది లైట్ గ్రీన్ అండ్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. సో కంప్లీట్ టిష్యూతో వస్తుందండి మనకి, గ్రీన్ అండ్ ఇంకా జరీ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూసారు కదా ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. ఇంకా నేను వేసుకున్న బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. సో ఇలా ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మీరు చాలా sarees పైకి అలా వేసుకోవచ్చు. ఇక్కడ పైన చూడండి మీరు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. పింక్ సింగిల్ లేయర్లో చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది. సో పింక్ పైన మనకి జరీతోని వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ లుక్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి కింద వచ్చేసి ఇలా మంచి గ్యాప్ బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి ఇలా కింద పైన జరీతోని బార్డర్ అనేది అయితే ఇచ్చారు. చాలా ఫాలింగ్ అండి. మనకి టిష్యూ అనగానే మీరు అనుకోవచ్చు కొంచెం స్టిఫ్గా ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకోవచ్చు అండి. బట్ ఈ శారీ మాత్రం అలా లేదు, చాలా లైట్ వెయిట్లో స్మూత్గా ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉందండి. సో చాలా బాగుంది, మీకు నచ్చితే వెంటనే కొనుక్కోండి. శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా కంప్లీట్ పింక్ అండ్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ఇలా బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. పళ్ళు పాటు ఇలా ఉంటుంది. సో నేనైతే ఈ శారీని 100% రికమెండ్ చేస్తున్నానండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉంది. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. చూస్తున్నారు కదా, ఇలా మంచి బ్లూ కలర్ పైన మనకి ఇలా జరీతో వస్తుంది. ఈ జరీ వచ్చేసి మనకి నార్మల్గా వచ్చే జరీ కాకుండా కొంచెం థిక్గా వస్తుంది చూడండి, అలా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి మిక్సింగ్లో ఉందండి. ప్యూర్ గోల్డ్ కాదు, ప్యూర్ సిల్వర్ కాకుండా కొంచెం మిక్సింగ్ షేడ్ లాగా అనిపిస్తుంది నాకు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. సో పైన మనకి ఇలా జరీతోని బార్డర్ వస్తుంది. సో కింద వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఇచ్చారు మనకి బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. సో మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది, పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుందండి. జరీ వచ్చేసి సాఫ్ట్ జరీ కాకుండా, అంటే నార్మల్గా ఇందాక అన్నిటికీ చూపించిన జరీ కాకుండా ఇది కొంచెం మనకి థిక్గా వస్తుందండి. ఈ జరీ వచ్చేసి మీకు ఐడియా ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ చూపిస్తాను, ఇలా ఉంటుంది జరీ వచ్చేసి. సో ఇక్కడ చూడండి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, బాగుంది పళ్ళు పాటు అంతా కూడా. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. శారీ చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ లో కొంచెం ఇలా లైన్స్ ఇచ్చారు అంతే, మనకి బ్యాక్ వరకు అయితే రావు. నేను కట్టుకున్న శారీకి కూడా మనకి స్టార్టింగ్ లో జస్ట్ కొంచెం ఇలా ఇచ్చారు. ఇది నేను కట్టుకొని అబ్జర్వ్ చేస్తే మనకి రైట్ సైడ్ కి కనిపించట్లేదండి, జస్ట్ సైడ్కి వెళ్ళిపోతుంది, అసలు కనిపించట్లేదు ప్లెయిన్ క్లాత్ అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా బూటీస్ వచ్చేసి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో ఈ శారీ కూడా బాగుందండి, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్నీ కూడా నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.